పాఠ్యపుస్తకాల్లో ఇక ఇండియా స్థానంలో భారత్ అని వాడాలని National Council of Education Research and Training N C E R T నియమించిన ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సు చేసింది. అన్ని తరగతుల పాఠ్యపుస్తకాల్లో భారత్ పేరును వినియోగించాలని ఏకగ్రీవంగా తీర్మానించాం. దాంతోపాటు ప్రాచీన చరిత్రను క్లాసిక్ హిస్టరీ పేరుతో విద్యార్థులకు బోధించాలని సిఫార్సు చేశామని కమిటీ చైర్మన్ ఇసాక్ పేర్కొన్నారు. భారత్ పేరు పురాతనమైంది. ఏడు వేల సంవత్సరాల క్రితం విష్ణు పురాణం లాంటి ప్రాచీన గ్రంథాల్లో భారత్ ప్రస్తావన ఉంది అని చెప్పారు. అయితే ఈ సిఫార్సులపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఎన్సీఈఆర్టీ చైర్మన్ దినేష్ ప్రసాద్ సక్లానీ తెలిపారు. ఇటీవల జీ సెవెంటీ సమావేశాల సందర్భంగా ఆహ్వాన పత్రాల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా బదులు ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా పేర్కొన్న సంగతి తెలిసిందే. పాఠ్యపుస్తకాల్లో హిందూ విజయాలకు ప్రముఖ స్థానం ఇవ్వాలని తన కమిటీ పేర్కొందని ఇసాక్ తెలిపారు. పాఠ్యపుస్తకాల్లో ఎక్కువగా మన వైఫల్యాలనే ప్రస్తావించారు. మొఘలులు, సుల్తానులపై ఘన విజయం పొందపరచలేదు. చరిత్రను ప్రాచీన, మధ్య, ఆధునిక యుగాలుగా విభజించి భారత్ చీకట్లో ఉన్నట్టు బ్రిటిషర్లు చూపించారు. దేశ శాస్త్ర విజ్ఞానాన్ని, ప్రగతిని విస్మరించారు. అందుకే మధ్య, ఆధునిక యుగాలతో పాటు భారత్ చరిత్రలో సాంప్రదాయ యుగాన్ని కూడా విద్యార్థులకు నేర్పాలని సూచించామని ఇసాక్ చెప్పారు. భారత చరిత్ర పరిశోధనా మండలిలోనూ ఇసాక్ సభ్యుడిగా ఉన్నారు. ఎన్సీఈఆర్టీ కమిటీ సిఫార్సులను విపక్ష ఇండియా కూటమి వ్యతిరేకించింది. చరిత్రను భాజపా తిరగరాయాలని అనుకుంటోందని, అందుకే ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని విమర్శించింది.